వేదమై పూసింది వెలుగంటి భక్తి, కాలమై పుట్టింది కడలేని భక్తి. అతి సనాతనమైన జీవమే భక్తి, భవసాగరములోన ధృవతార భక్తి.
దసరా ఉత్సవాలు అనగా చెడుపై మంచి సాధించిన విజయాన్ని సూచిస్తూ జరుపుకునే పండగ. దీనిని విజయదశమి అని కూడా అంటారు. హిందూ క్యాలెండర్ ప్రకారం ఆశ్వీజ మాసంలో వచ్చే ఈ ఉత్సవాలు నవరాత్రులతో మొదలై విజయదశమితో ముగుస్తాయి. ఈ సమయంలో దుర్గామాతను పూజించడంతో పాటు కొన్ని చోట్ల రావణ సంహారం కూడా జరుగుతుంది. ఈ నేపథ్యంలో దర్శిలోని శ్రీ పొట్టి శ్రీరాములు వీధి రజక బజార్ నందు శ్రీ వీర్ల అంకమ్మ తల్లి దేవస్థానం నందు దసరా ఉత్సవాల సందర్భంగా కమిటీ సభ్యులు రజక బజార్లోని వీర్ల అంకమ్మ తల్లి దేవస్థానంను శుభ్రం చేసి ముస్తాబు చేస్తున్నారు.